అదేంటో మరి పెళ్ళిళ్ళు పేరెంటాల్లో కలిసినప్పుడు మా ఆడవాళ్ళందరికీ కూడా ఎక్కడ లేని కబుర్లు వస్తాయండి. ఒకరితో మరొకరు ఎంతో ఖుషీగా కబుర్లు చెప్పేసుకుంటూ ఉంటాం. వీళ్ళు కూడా అందుకు తక్కువేం కాదు చూడండి. మై మర్చిపోయి కబుర్లు చెప్పేసుకుంటున్న వీళ్ళందరూ ఫోటో అనగానే చూడండి ఎలా మారిపోయారో.
ఏదో ఒకటి చేసుకుని తీసుకో.
<laughs> చూసారు కదండి, ఫోటోలు వీడియోలు అనగానే చీర అంచుని సర్దేసుకుంటాం, వేసుకున్న వస్తువులన్నీ పైకి కనిపించేలా వేసుకుంటాం. భుజాలు తడుముకోకండి, మీరు కూడా అంతే కదా.